ప్రధాని నరేంద్ర మోదీ Telangana రాష్ట్రంలో ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొంటున్న విషయం తెలిసిందే. తాజాగా Jagitial లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మోదీ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. Telangana ప్రజలు చరిత్ర సృష్టిస్తారని, Telangana రాష్ట్ర వికాసం కోసం BJP కి ఓటు వేయాలని ప్రధాని నరేంద్ర మోదీ విజ్ఞప్తి చేశారు. ఇక ఇదే సమయంలో కవిత అరెస్టుపై మొదటిసారి స్పందించిన మోదీ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కమిషన్లు తీసుకున్నారని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో KCR కుటుంబం అవినీతికి పాల్పడ్డారని ఆయన ఆరోపించారు. కాంగ్రెస్, BRS పార్టీలు కలిసి పనిచేస్తున్నాయని, రెండు అవినీతి పార్టీలని, కుటుంబ పార్టీలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆరోపించారు. అవినీతి పార్టీలను తిరస్కరించాలని రాష్ట్ర ప్రజలను కోరారు. దేశ అభివృద్ధి కోసం తాను నిరంతరం పరిశ్రమిస్తానని, కుర్చీ కోసం చూడకుండా ప్రజలకు లబ్ధి చేకూర్చే నిర్ణయాలనే తాను తీసుకుంటానని చెప్పారు. Telangana అభివృద్ధి కోసం గ్యారంటీ ఇస్తున్నట్లు హామీ ఇచ్చారు. అవినీతికి పాల్పడిన ఎవరినీ తాను వదిలిపెట్టబోనని మోదీ హామీ ఇచ్చారు. Jagitial విజయ సంకల్ప సభలో మాట్లాడుతూ ప్రజలకు మేలు చేసే నిర్ణయాలే తాను తీసుకుంటానని మోదీ స్పష్టం చేశారు. ప్రతిపక్షాలు శక్తి పేరిట చేసిన ఆరోపణలను తిప్పికొడుతూ ప్రతి మహిళలో, బాలికలో తాను శక్తిని దర్శిస్తానని, దేశంలో భరతమాత శక్తిని చూస్తానని వివరించారు. రాష్ట్ర పాలకుల అవినీతి ఢిల్లీ వరకు చేరుకుందన్నారు. BRS అవినీతిపై కాంగ్రెస్ పాలకులు మౌనం వహిస్తున్నారని అన్నారు. కాళేశ్వరం అవినీతిపై కాంగ్రెస్ మాట్లాడటం మానేసిందని చెప్పారు. నిజామాబాద్, కరీంనగర్, పెద్దపల్లి నుంచి పార్టీ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులను మోదీ ప్రజలకు పరిచయం చేశారు.